Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నెక్స్ట్ బ్రేకింగ్ కూడా ఆంధ్ర నుంచే. బనకచర్లపై తెలంగాణ వైఖరిని తప్పుపట్టారు మంత్రి B. C. Janardhan Reddy. ఉనికిని కాపాడుకోవడానికే తెలంగాణలోని పార్టీలు ప్రయత్నిస్తున్నాయి అంటున్నారు ఆయన. మిగులు జలాలు వాడుకుంటే తప్పేమిటని ప్రశ్నిస్తున్నారు B. C. Janardhan Reddy.
Telangana ప్రభుత్వం అవసరం లేని అడ్డంకులు కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఆ పార్టీలు తాపత్రయపడుతున్నాయి కానీ మిగులు జలాలను మాత్రమే మేము వాడుకుంటా ఉన్నాము. ఏ మిగులు జలాలు ఉన్నాయో ఆ మిగులు జలాలు వాడుకునే హక్కు మనకుంది. సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని మనం తీసుకోవడం వల్ల తప్పు లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా లెక్కల రేఖలే చెప్తా ఉన్నారు. ఎన్ని క్యూసెక్లు లోపలికి పోతున్నాయి, ఎన్ని టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. ఆ వృధాగా పోయేటువంటి ఆ నీటిని మనం కాపాడుకొని ఈరోజు ఏదైతే ఈ యొక్క బనకచర్లను మనం తీసుకురాగలిగితే ఖచ్చితంగా అది ఒక గేమ్ చేంజర్ అవుతుంది. రాష్ట్రము, రాయలసీమ అన్ని ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.